Singer Sunitha Tollywood ఇండస్ట్రీకే పరిచయం అక్కర్లేని ఓ ప్రముఖ నేపథ్య గాయని. ఓ సాధారణ స్థాయి నుంచి అసమాన ప్రతిభని కనబరుస్తూ స్టార్ సింగర్గా దాదాపు కొన్ని వేలకి పైగా పాటలు పాడటం మాత్రమే కాకుండా డబ్బింగ్ యాక్ట్రెస్గా ఎందరో హీరోయిన్లకి డబ్బింగ్ చెప్పి మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి సునీత గారు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉండే సినీ సెలబ్రిటీల కోవలోకి ఈవిడ కూడా వస్తుంది. ముఖ్యంగా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, తన పిల్లలకి సంబంధించిన విషయాలను కూడా అన్నిటినీ ఎప్పటికప్పుడు పండగలంటూ పుట్టినరోజులంటూ ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటూ వస్తున్న ఆమె ఈ మధ్య కాలంలోనే తన కొడుకు ఆకాష్ సర్కారు నౌకరి అన్న సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయ్యాడు అంటూ అందరితో పంచుకుంది. పైగా విడుదలైన ఆ సినిమా కూడా మంచి ప్రశంసలను కూడా అందుకోవడం మాత్రమే కాదు, తన కొడుకు టాలెంట్ని చూసి తల్లిగా ఆవిడ ఎంతో భావోద్వేగానికి గురైంది కూడా. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఓ పక్క కొడుకు Tollywood ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయ్యాడు అన్న ఆనందంలో మునిగి తేలుతున్న సునీత గారి ఆనందం ఇంకా రెట్టింపైపోయింది. ఇప్పుడు ఆవిడ ఇంట్లో సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. దానికి గల కారణం ఆవిడ తన జీవితంలో తీసుకున్న ఆ ఒక్క డెసిషనే తన జీవితాన్నే మార్చేసింది అంటూ తన భర్త రామ్ వీరపనేని మెళ్ళో మూడు ముళ్ళు వేస్తున్న ఫోటోని షేర్ చేస్తూ వెడ్డింగ్ యానివర్సరీ విషెస్ని చెప్తూ ఆమె షేర్ చేసిన ఫోటోలు ఇప్పుడు అభిమానులందరినీ ఆకట్టుకుంటున్నాయి. సింగర్ సునీత పెళ్లి చేసుకొని మూడేళ్లు అయింది. ఇక థర్డ్ వెడ్డింగ్ యానివర్సరీని తన భర్తతో కలిసి ఎంతో క్యూట్గా ఎంజాయ్ చేసింది. పైగా తాను తన భర్తతో ఉన్న కొన్ని అన్సీన్ రేర్ మూమెంట్స్ని అందరితో షేర్ చేసుకుంది సునీత గారు. ప్రముఖ బిజినెస్ మ్యాన్ అయిన రామ్ వీరపనేనిని పెళ్లి చేసుకున్న తర్వాత సునీత గారు ఎంతో హ్యాపీగా ఉన్నారు అంటూ ఆకాష్ కూడా తానిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకురావడం జరిగింది. ఇక తన తండ్రి ఫ్యామిలీ మెంబర్స్తో బాగా కలిసిపోతాడు. కాకపోతే నాన్న నేను ఇద్దరం ఇంట్రోవర్ట్స్, పెద్దగా ఎక్కువగా మాట్లాడుకోం. ఇద్దరం ఎదురెదురుగా కూర్చున్నామంటే మా మధ్యలో సైలెన్సే ఎక్కువగా ఉంటుంది. దేంట్లో పెద్దగా ఇన్వాల్వ్ అవ్వరు. కానీ ఆయన ఉన్నంతసేపు మాత్రం చాలా కూల్గా చాలా ప్లెజెంట్గా ఉంటారు అంటూ తన తండ్రితో ఉన్న అనుబంధాన్ని కూడా మనందరితో పంచుకున్నాడు ఆకాష్. అదండి అసలు సంగతి. మరి సింగర్ సునీత గారి థర్డ్ వెడ్డింగ్ యానివర్సరీకి సంబంధించిన ఆ క్యూట్ లేటెస్ట్ మూమెంట్స్ని మీరు కూడా చూసేసి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అనే విషెస్ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.